Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, ఇప్పుడు మనతో పాటు సతీష్ గారు ఉన్నారు. ముఖేష్ అంబానీ గారి మ్యారేజ్ చూసిన తర్వాత ఆయన మనసులో ఉన్న కొన్ని మాటలు అనేది చెప్పబోతున్నారు. నేను పబ్లిక్ సైడ్ కాకుండా ముఖేష్ అంబానీ సైడ్ నుంచి నేను మాట్లాడబోతున్నాను. సో మా కాన్వర్జేషన్ ఎట్లుంటుందో చూడండి ఒకసారి. నమస్తే సతీష్ గారు.
నమస్తే మిత్రమా.
చెప్పండి సతీష్ గారు, ఎలా ఉంది మ్యారేజ్?
మ్యారేజ్ ఏం బాగానే ఉన్నది, బాగానే అయింది కదా.
మరి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంది దాంతో?
నాకు వచ్చిన ప్రాబ్లం ఏందన్నా, మంచిగానే అయింది పెళ్ళి అని అంటున్నా.
ఇంకే ప్రాబ్లం ఏం లేదు అన్నట్టుగా.
ప్రాబ్లం ఏమున్నది, ఇంకేమున్నదన్నా?
ఓకే, ఇంకా మరి మీకు ఇన్విటేషన్ రాలేదా?
మాకెందుకు వస్తుంది? నేను విఐపీలమ్మా, వివిఐపీలమ్మా కాదు,
మరి మీరెవరు?
నేను జియో కస్టమర్. రెండు సిమ్ములు ఉన్నాయి తమ్ముడు ఇంట్లో.
ఓకే,
రెండు సిమ్ములు, ఒకటి ఆఫీసు, ఒకటి పర్సనల్. రెండు ఫోన్లలో కూడా జియోనే ఉన్నది.
రెండు ఫోన్ కాదు, ఒకటే ఫోన్.
సరే, ఒకటే ఫోన్లో రెండు సిమ్ములు అనుకోరాదు, జియోనే ఉన్నది.
ఓకే
ఫస్ట్లో జియో ఫ్రీ ఇచ్చిండు, ఓకే, అంటే సిమ్మును అట్రాక్ట్ చేస్తూ మీకు డేటా అన్నాడు, అంతవరకు బాగున్నాడు. తర్వాత దానికి 149, తర్వాత 159, 169, 199, 210, 235, 245, ఇప్పుడు 299 ధర వరకు ప్యాకేజ్ పోయింది.
ఓకే.
ఇప్పుడు 2000 హెలికాప్టర్లు పెట్టిండు, 1000 విమానాలు పెట్టిండు అని అంటే పెడతాడు. ఇట్లా పెరిగిన పైసలతో పెట్టక ఏం చేస్తాడు?
అంటే ఉట్టి నువ్వు ఇచ్చిన పైసలతోటే.
కొన్ని వందల కోట్ల మంది కదా ఇట్లా డబ్బులు పెట్టిన వాళ్ళు.
అవును, అంటే నువ్వు ఆ సర్వీసెస్ వాడతలేవా?
మన ఫస్ట్ ఏమైందంటే మా తలకాయ పోయి వాళ్ళు ఇరికింది, వాని గూటంలో ఇరికింది ఫస్ట్ మా తలకాయ. లాక్కోలేక పీక్కోలేక ఉన్నది పరిస్థితి.
ఎందుకు
ఎందుకనంటే ఫస్ట్ మీరు మాకు పోర్టు కండి, లేకపోతే మా సిమ్ తీసుకోండి, మీకు తక్కువ ఆఫర్స్ ఉంటాయంటే డాటా జీబీ అని చెప్పి కొంచెం ఆనందంతో సరే మంచిగానే ఉన్నది సర్వీస్ అని తీసుకున్నాం. ఇప్పుడు సిమ్ములన్నీ అలాగే తీసుకున్నాం.
అంటే దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది?
ఏమర్థమైంది? వాడు మా అందరి మీద చేసి కొడుకు బంగారు కొట్లు ఎత్తున్నాడు అని అర్థమైంది.
అది కాదు, ఎవడన్నా తక్కువకి ఫ్రీకి ఇస్తున్నాడు అంటే ఎగబడి తీసుకోవద్దు.
ఫ్రీగా సర్వీస్ మంచిది ఇస్తే తీసుకోరా? సర్వీస్ మంచిగా ఉంటే తీసుకుంటారా? తీసుకోరా?
మరి కట్టు, మరి దాని తగ్గట్టు పేమెంట్. దానికి ఎందుకు ఏడుస్తున్నావు?
అదే అంటున్నా, ఉన్నట్టుండి ఈ నెలలో ఉండి జియో రేట్లు ఉన్నట్టుగా వెళ్ళారు. మనకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిందని తెలుసు, వాని కొడుకు పెళ్లి అనంతమ్మ పెళ్లి ఫిక్స్ అయిందని తెలుసు. మరి దానికి పైసలు కావాలి కదా, ఎట్లా పైసలు అని ఆలోచిస్తే పైసలు లేవనుకుంటా నాకు తెలిసి.
ఓకే,
ఇప్పుడు ఉన్నటువంటి 100 కోట్ల జనాభాలలో కనీసం ఒక 70-80% జియో అయితే వాడుతున్నారు. అంటే అది కానీ నేను చెప్పేది అయ్యో 2 లక్షల శాతం, 2 కోట్ల శాతం.
కాదు, అంటే జియో మీదనే బతికి పెళ్లి చేస్తున్నారా?
ఇప్పుడు నువ్వు ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకుంటావు తమ్ముడు, నీ కొడుకు పెళ్లి అత్యంత అద్భుతంగా పెట్టినట్టు ఇడ్లీల రేట్లు, చపాతీల రేటు, దోశల రేటు పెంచి నువ్వు అంత అద్భుతంగా పెళ్లి చేయగలుగుతావు. అట్టనే జియోడు కూడా ఉత్తగానే చేయలేదు ఇంత గ్రాండ్ అంటే అందే ప్లాన్ వేసుకున్నాడు. 2024 పలానా జూలై టైంలో నా కొడుకు పెళ్లి అంటే మనం దీన్ని రేట్లు పెంచాలని బాజాబ్తుగా రేట్లు పెంచిండు.
రిలయన్స్ జియో ఒక్కటే అనుకుంటున్నావా బ్రాండ్?
అంతే, ఏమన్నా కానీ ఉన్నాయేమో కదా, అన్నిటి మీద పెంచిండా, అన్ని పెంచిండు తమ్ముడు, అన్ని పెంచిండు.
ఎన్ని లేవు రిలయన్స్? పెట్రోలియం లేదా, అది లేదా, అన్ని కాదు. నువ్వు జియో గురించి వేరే ఎంత పెరిగింది చెప్తావు.
పెంచిండు తమ్ముడు, వేరే ఎందుకు చెప్పు. నువ్వు ఎందుకు జియో అంబానీ ఫ్యాన్ లేకపోతే ఫ్రీ సిమ్లు ఇస్తున్నారా నీకు?
లేదు, నువ్వు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఒక ఓనరు ఎట్లా ఫీల్ అవుతాడు, ఆయన పాయింట్ నువ్వు ఎందుకు బాధపడతలేవు? అరే నేను సర్వీసెస్ అమ్ముతున్నా ఇప్పటి వరకు.
అంటే నేను ఇప్పుడు జియో అంబానీ ప్రతి ఒక్క గెస్ట్కు అందరికీ 2 కోట్ల 2 కోట్లది ఒక గిఫ్ట్ ఇచ్చిండు.
ఓకే,
అందులో ప్రతి దాంట్లో నా రీఛార్జ్ పైసలు ఉన్నాయి. నేను కాదు, ప్రతి ఒక్క సామాన్య మనిషి డబ్బులు కూడా నా అడ్డగోలుగా దోసుకున్న పైసలు అవి.
అడ్డగోలుగా ఎందుకు?
అవును, 299.
ఎవరు ఏమన్నారు?
అరే నా అవసరమా అవసరమా?
నేను వచ్చి బ్లాక్ మెయిలింగ్ చేసిండా? మరి నీ అవసరానికి నువ్వు చేసుకొని ఆయన దోచుకున్నాను అంటావే.
కానీ ఉన్నట్టుండి రేట్లు పెంచుడు తప్పు కదా.
గో నీ అవసరానికి వాడుకున్నావా, ఆయన అవసరానికి వాడుకుండా?
అవునబ్బా, ఇప్పుడు ఒక్క నిమిషం,
నిన్న ఆయన మీ ఇంటికి వచ్చి బెదిరించి పైసలు అడిగిండా?
అంటే అట్లయితేనే తీసుకున్నట్ట.
అంతే దోచుకున్నట్టు.
ఇప్పుడు రెగ్యులర్ గా వాడే వాటిలలో ఉన్నట్టుండి రేట్లు పెంచితే మనం అడగొద్దా?
తప్పులేదు.
నేను నీ లెక్క సిగ్గు శరం చంపుకొని బతక నేను
నువ్వు వాడాలనుకుంటే వాడుకో, వాడొద్దు అనుకుంటే వాడకు, వేరే దానికి చేంజ్ గా.
అదే అంటున్నా కదా. నీకు ఓపెనింగ్ డైలాగ్ చెప్పినా నా తలకాయ పోయి వాని గూటం ఇరికిందని అందుకే అన్నా. ఇప్పుడు
ఎందుకు పోర్ట్ అనే ఆప్షన్ ఉంటది తెలుసా నీకు? నువ్వు వేరే కంపెనీని ఎట్లయితే మోసం చేసి జియో కురికినావో, ఫ్రీ అనగానే ఉరికిపోయినావు చూసావా?
పోతుంది కదా
అట్లా
తప్పది.
నువ్వు అట్లా ఇరికిపోయినావు, ఫ్రీ అన్న లాలచ్కి పోయినావు, ఇరికిపోయినావు.
అదే ఫ్రీ
దాని తర్వాత వాళ్ళు చేస్తుర్రు. నువ్వు అవును, ఫ్రీ అంటే పోవడం కరెక్టేనా?
అంటే ఇప్పుడు అట్లా రేట్లు పెంచడం కరెక్టేనా? అంటే నా ఇష్టం కాదా? చెప్పేది ఏంటంటే రేట్లు గంతగనం పెరిగింది.
అవును, వాడితే వాడు, లేకపోతే వేరే దానికి పోటుగా. నువ్వు ఫ్రీ అంటే ఎట్లయితే దొరికినావో,
ఇప్పుడు మా దాంట్లో పైసలు తీసుకున్న తర్వాత పోటుగా గీటుగా అంటే తమ్ముడు
మరి ముందు పైసలు కట్టలేవు వేరే దాంట్లో.
ఎవరి దాంట్లో
వేరే దాంట్లో కట్టి మళ్ళీ షిఫ్ట్ అయినావా లేదా? పుకట్కి వస్తుందంటే, పుకట్కి వస్తే ఇండియా మొత్తం ఫినాయిల్ తాగడానికి రెడీగా ఉంటుంది అనే దానిలాగా మాట్లాడతారు.
పుక్కటుకు అంటే ఇప్పుడు జనాలందరూ జియోకు మారిన వాళ్ళందరూ పుక్కటుకు పినాలు తాగేటోళ్ళని అంటున్నావా వాళ్ళను?
మరి నువ్వు చెప్తున్నది అదే కదా, పుకట్కి వచ్చింది గూటం ఇరికింది, గూటం ఇరికింది అంటే ఎందుకు ఇరికించుకున్నావు?
అంటే నువ్వు అనేది అట్లనే అంటున్నావా? నేను అనేది నీకు నా సోల్ అర్థం కాలేదు తమ్ముడు.
ఇప్పటికైనా ప్రాబ్లం లేదు కదా.
మనం పోయి మనకు మా
ఇంకో అది ఒక ప్రైవేట్ కంపెనీ, నువ్వు ఒక ప్రైవేట్ వ్యక్తి, నీకు
అంటే ఉన్నట్టుండి రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచొచ్చా?
నా ఇష్టం, బరాబర్ పెంచుతారు.
అట్లెట్లా పెంచుతావు? సిగ్గు శరం ఏం లేదా? మరి ఇది జనాల మీద రూపాయి పెట్రోల్, రూపాయి 2 రూపాయలు, నేను రూపాయి కాదా కాదా
అరే నో, నేను ఫ్రీగా ఇచ్చినప్పుడు నువ్వు అడిగినావా? నేను ఫ్రీగా ఇచ్చినప్పుడు నువ్వు అడిగినావా?
అట్లా తమ్ముడు. అంటే రూపాయి సరే ఒక్క నిమిషం మాకు.
నేను ఫ్రీగా ఇచ్చినప్పుడు నువ్వు అడిగినావా? నేను ఫ్రీగా ఇచ్చినప్పుడు నువ్వు అడగనప్పుడు నేను రేటు పెంచుతా ఎందుకు?
అయితే ఇప్పుడు ఇట్లా చేస్తావా? అటు ఇట్లా పెంచావా?
నీకేం అవసరం? నువ్వు ఫ్రీగా ఇస్తారేమో వాడుకుంటావు, రెండు రెండు సిమ్లు వేసుకుంటావు, వేరే నెట్వర్క్ ఏ వాడకుండా మొత్తం దాని మీదకే వస్తావు, రేట్ పెంచుతారేమో అబో లబో దిబో పబ్లిక్ అంటే ఇట్లా, వాళ్ళంటే ఇట్లా అని అట్లాంటి మాటలు మాట్లాడతావు.
అంటే ఇప్పుడు కరెక్టేనా? అంబానీ చేసింది కరెక్టేనా?
100% ఆన్ బిజినెస్ వాళ్ళు చేసుకోవడంలో తప్పేముంది?
రేటు అడ్డగోలుగా పెంచొచ్చు, ఏం కాదు.
అడ్డగోలుగా కాదు, 1000 రూపాయలు చేస్తారు.
నువ్వు కాదు, నువ్వు బాగా బలిసినోని కాబట్టి నీకు పైసా మదం బాగున్నది కాబట్టి నీకేం తెలియదు అంబానీ.
నచ్చిన వాళ్ళు వాడతారు, నచ్చని వాళ్ళు వాడరు. బై నేను bsnl కి షిఫ్ట్ అయిపోతా. 179 rupees, 2 GB data, మరి నా ఇష్టం, నాకు ఎక్కడ కంఫర్టబుల్ అంటే అక్కడ పోతా. నేను ఆ జియోలోనే ఉంటాను. నేను ఏమన్నా చెప్తున్నానా? జియో ఉంటే కూడా నేను అదే ఫాలో అవుతా అని అంటున్నానా? వాళ్ళ పెళ్లి చేసుకుంటే ఏంది, ఏం చేసుకుంటే ఏంది, నాకు ఏది సౌలత్ ఉందో అది పోతా.
సరే తమ్ముడు, నీ తరపు నుంచి మంచిదే అని అంటున్నావు. జియో రేట్లు పెంచుకోవచ్చు, ఏమైనా పెంచుకోవచ్చు అని అంటున్నావు.
నేను అట్లా అనలేదు. వాళ్ళ కంపెనీ వాళ్ళ ఇష్టం ఉన్నప్పుడు నీకు నచ్చినట్టు నువ్వు చేయమని చెప్తున్నా.
గదే అవుతుంది. ఇప్పుడు జనాలందరూ అదే అవుతుంది తమ్ముడు.
నీకు నచ్చకపోతే వేరే దానికి పోటు అయిపో.
ఇప్పుడు అదే జరుగుతుంది, ఇప్పుడు అదే జరుగుతుంది. ఆల్రెడీ జియోది పతనం.
మరి ఎందుకు అంత బాధపడుతున్నావు?
నేను పైసలు కట్టి ఉన్నా, రీఛార్జ్ చేసుకొని ఉన్నా కాబట్టి నాకు.
చేసుకున్న దానికి ఏం చేంజ్లు ఉండవు.
అవును, ఇప్పుడు ఉన్నది కదా.
ఎడ్డోన్వా గుడ్డోన్వా నువ్వు?
ఇప్పుడు తమ్ముడు నాది రీఛార్జ్ అయిపోయింది, ఇప్పుడు రీఛార్జ్ అయిపోయింది. ఇప్పుడు నేను చేపియాలి, కొత్త చేపించుకోవాలి కదా.
రీఛార్జ్ అయిపోతే కొత్తగా చేయించుకునే తమ్ముడు. అవును మరి పోర్ట్ చేసుకో, మరి చేసుకో.
ఇప్పుడు అదే చేసుకోవాలి ఇక.
మరి ఎవరు వద్దంటారు? వాళ్ళు మన బతిమలాడి బాబా బాబు నువ్వు లేకపోతే జియో పడిపోతుంది అని ఎవడన్నా బతిమలాడుతున్నా చూడు, అంత సీనే లేదు.
అట్లనే పడిపోతుంది ఇప్పుడు. అదే బతికైతే చూడు రాదు నువ్వు.
నువ్వు అటు పోతావు, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఒక ఆఫర్ పెట్టంగానే ఇటు వస్తావు. ఇవన్నీ మాకు తెలిసిన లెక్కలే. ఇవన్నీ మేము ఆడి ఆడి వదిలేసినాము, అందుకే మోనోపోలీగా ఉన్నాము అని కూడా వాళ్ళకి తెలుసు. ఓకే, జనాలే చెప్తారు మనం ఏం ఎక్కడెక్కడ తప్పు చేసినాం, ఏమేమి రాంగ్ చేసినాం.
సరే మంచిదే అంటావా? నాకు తెలిసి ఈ బట్టే బాజు చోరు ఖచ్చితంగా అంబానీ ఏజెంట్ అబ్బా. ఒక సామాన్య మనిషి మధ్య తరగతిగా నేను మాట్లాడుతుంటే మొత్తం పోర్టుకు మారొచ్చు కదా, నువ్వెందుకు మారొద్దు, నీకంత ఇప్పుడు గట్టని అనుకుంటే
ఆహా, నేను ఇప్పుడు అంబానీ ఏజెంట్ అయితే అవును సర్వీసెస్ బాగుంది అదే కంటిన్యూ చేయండి అని అంటుండే. కాదు, నేను ఫ్రీగా పెట్టినప్పుడు నువ్వు అడగలేవు.
అంటే నువ్వు కస్టమర్లను గాడి చేయడానికే పైసలను తక్కువ పెడతావు.
అదే కదా బిజినెస్. ఇప్పుడు బిజినెస్
అంటే అవతలవాడు ఏం సంకనాకి పేరు నీకేం సంబంధం లేదు. అంటే నువ్వు ఇక్కడ జనాలను మధ్య తరగతుల్లో లేని వాళ్ళను సంకనాకి నీ కొడుకు బంగారం కోట్లు ఎక్కిస్తావు.
నువ్వు ఫ్రీ, ఇప్పుడు నేను లాక్ చేసి ఏమన్నా పెట్టిర్రా?
లాక్ చేసి నేను లాక్ అయిపోయినా కదా, తెలియకుండా నేను లాక్ అయిపోయినా కదా.
పెట్టలే కదా. ఇప్పుడు లేదు కదా, నువ్వు షిఫ్ట్ కావచ్చు, వేరే దగ్గర కూడా కావచ్చు.
అదే అవుతుంది, 100% అదే అవుతుంది తమ్ముడు.
నిన్న అయితే ఖచ్చితంగా దీంట్లోనే ఉండాలి, లేకపోతే నేను నీ పని చేస్తా, నీకు సర్వీసెస్ ఇయ్యను, ఏది ఇయ్యను అని అయినప్పుడు చూస్తాం, చూద్దాం
ఇప్పుడు అదే అవుతుంది, ఇప్పుడు అదే అవుతుంది కదా. పతనం స్టార్ట్ అయింది చెప్తున్నా. అంబానీ పెళ్లి మళ్ళీ అనంత్ పెళ్లితోటే పతనం స్టార్ట్ అయింది.
చూద్దాం.
ఎంతమంది డ్రాప్ అయ్యారు తెలుసా? దగ్గర దగ్గర 2 లక్షల మంది డ్రాప్ అయిపోయారు.
అవును
ఇంకా డ్రాప్ అవుతుంది, ఒక 3 days లోనే 2 లక్షల మంది డ్రాప్ అయిపోయారు.
చూద్దాం, మా ఇష్టం.
ఇంకా డ్రాప్ అవుతారు.
మళ్ళీ దాని తర్వాత మాకు పికప్ చేసుకోవాలన్నప్పుడు పికప్ చేసుకుంటాం అనే కంపెనీ ఆలోచన కంపెనీది ఉంటుంది. నువ్వు వేరే దగ్గర పోయినా కూడా అంత ఒక మోనోపోలీ లాగా తయారు చేసుకున్నాక ఒక సామాన్యుడు బతకడానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఏంది ఉన్న కంపెనీకి ఎందుకు వస్తలేదు, దాని మీద డెవలప్మెంట్ ఏంది bsnl ఎందుకు ఇట్లా చేసినట్టు.
నువ్వు నీది జియో సిమ్ కాదు కదా, నీది ఏం సిమ్ అనేది, నీది ఏం సిమ్ చెప్పు.
నా జియో కాదు, 2-3 ఉన్నాయి నా దగ్గర, 2-3 ఉన్నాయి, 2-3 ఉన్నాయి.
అందుకనే ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు. నీకేం తెలుసు? మోసేటోనికి కావాలి పని తెలుసు, పడ్డోనికి తెలుసు కష్టాలు.
నా జియో ఉంది, airtel ఉంది, bsnl ఉంది. ఇవన్నీ కంపెనీలు నేను ఎందుకంటే ఆ కంపెనీల మధ్యలో పోటీ ఉండాలంటే ఇట్లా ఒకటే దాంట్లో రెండు రెండు ఫ్రీగా వస్తుందని వేసుకొని నేను అందరినీ సమన్యాయం చేస్తాను. ఓకే, మీరు కూడా చెప్పండి మీ కామెంట్ల రూపంలో.
ఇక
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి and don't forget to follow for more updates.
దొంగ.